I'm Dr Krupajyothi, Krupajyothi hospital, Khammam. ఈరోజు కొత్త వీడియోతో మీ దగ్గరికి వస్తున్నాను. నా దగ్గర ఒక పేషెంట్ ఉన్నారండి. ఎన్నో సంవత్సరాల నుండి, 15 సంవత్సరాల నుండి మెడిసిన్స్ వాడుతున్నారు. తను ఎంత మానసిక వేదన అనుభవించారు, ఎంత డిప్రెషన్ అనుభవించారు, కానీ దాన్ని తను ఎలాగా మందులతో జయించారు. ఒక మిడిల్ హౌస్ వైఫ్ అండి తను. తనకేం తెలీదు, కానీ ఒంటరిగానే వస్తారు, మెడిసిన్స్ రాయించుకొని వెళ్తారు. నాకు వాళ్ళు చూపించాలి, వీళ్ళు చూపించాలి అని అనుకోరు. తను ఒక్కరే వస్తారు. తనకున్న ప్రాబ్లమ్ని తను మెడిసిన్స్ తీసుకొని బాగు చేసుకొని తన కుటుంబానికి ఈరోజు ఎంతో ఆసరాగా ఉన్నారు. తన మాటల్లోనే మీరు వినండి. చెప్పండి అమ్మా.
ఒకప్పుడు నాకు చచ్చిపోవాలనిపించింది. ఒకప్పుడు నలుగురు ఉన్న కాడికి వెళ్ళలేకపోయినా, పని చేసుకోలేకపోయినా చచ్చిపోవాలనిపించేది. పిల్లలని భర్త అనేది అనిపించకపోయేది నాకు. మేడం కాడికి 15 సంవత్సరాలు ఇప్పుడు నేను రాబట్టి, మేడం దయ వల్ల ఇప్పుడు నేను మంచిగా ఉన్నాను. నాకు పూర్తిగా తగ్గిపోయింది. నాకు భర్త, పిల్లలు, సంసారము అనేది ఏంది అనేది ఇప్పుడు ఆ విలువ తెలిసింది.
అప్పుడు ఎలా బాధపడేదానివిరా? నిన్ను అర్థం చేసుకునేవాళ్ళు అసలు ఎవరైనా నీకు ఈ ప్రాబ్లం ఉందని?
అప్పుడు అప్పుడు మా భర్త అర్థం చేసుకునేది మేడం. మా భర్త అర్థం చేసుకునేది వచ్చేది, కానీ కొంచెం మాట్లాడటం కొంచెం అటు ఇటు. ఆ రోజు మాట్లాడింది చూడు, రెండోసారి అది మీతో మాట్లాడటం.
అటు అవునవునవునవును అవునవును. కానీ ఎందుకు నేను ఇలా ఉండలేకపోతున్నానని ఎన్నో రోజులు బాధపడ్డావు కదా నువ్వు.
చాలా రోజులు బాధపడ్డా, చచ్చిపోవాలని కూడా అనిపించింది మేడం. అనిపించిన తర్వాతనే అడ్మిట్ అయినా.
అడ్మిట్ అయ్యావు.
అడ్మిట్
కానీ అసలు ఏమీ తినకపోబుద్ధి అయ్యేది, వంట చేయకపోబుద్ధి అయ్యేది కాదు. ఏందో ఆలోచిస్తూ ఒక మూలన కూర్చునేదానివి.
కూర్చునేదాన్ని, పడుకునేదాన్ని, ఒకనే ఇంట్లో పని అసలు చేసుకోకపోయేదాన్ని.
ఒక సంతోషం ఉండేది కాదు, బయటికి వెళ్ళబుద్ధి అవ్వదు, ఒక పేరెంటానికి వెళ్ళేదానివి కాదు, ఒక పిలిస్తే ఎవరింటికి వెళ్ళేదానివి కాదు, ఎవరన్నా మన ఇంటికి వచ్చినా సంతోషం ఉండేది కాదు.
ఆహా ఆహా వెళ్ళేదాన్ని కాదు. అవును.
ఇంకా ఏమనిపించేది?
ఇంకేమనిపించేది మేడం, ఇక అంతే మేడం.
ఏడుస్తూ ఉండేదానివి కదా కొంచెం.
ఎప్పుడన్నా ఒకసారి ఏడిచేది. ఏడుపు అంటే రాకపోయేది మేడం. ఎందుకంటే 24 గంటలు నాకు మైండ్లో ఊకే ఆలోచన అనేది మెదిలింది కదా, ఏడుపు అనేది రాకపోయేది. కానీ ఎక్కువగా ఏమేమి వచ్చేది, ఊరికే ఏదో చికాకుగా, ఏదో మనాది పెట్టుకున్నట్టు దిగులుగా, ఊరికే వాళ్ళు ఏం చేస్తుండ్రు, వీళ్ళు ఏం చేస్తుర్రు, నేను ఎందుకు పని చేయట్లేను, నాకు ఎందుకు ఇట్లా అయింది, అసలు నేను ఎందుకు ఆలోచించినా నా భర్త గురించి, సపరేట్ వదిలేసుకుంటే అయిపోవు కదా అన్న ఆలోచన ఉండేది మేడం.
ఆలోచనలు ఏమేమి వచ్చాయి ఎక్కువగా? కానీ మీ భర్త బాగా అర్థం చేసుకొని నీకు మందులు ఇప్పించారు కదా, చాలా కోఆపరేషన్ చేశారు కదా.
అవును మేడం, అవును మేడం.
ఈరోజు
ఇప్పుడు కూడా జాగ్రత్తగా పోయిరా హాస్పిటల్కి అంటాడు. నిన్ను అంత మంచిగా లేక నిన్ను ఒక్కదాన్ని రాలే మేడం, నిన్ను బతలాడిన కాలు మొక్కుతా మేడం అని కూడా అన్నా.
అంతే. అవును అవును, నాకు ఎలాగైనా ఈ రోగం వద్దు మేడం, నేను బాగుండాలి అనేదానివి.
అవును.
ఓకే. తను హస్బెండ్ అండి, చాలా అర్థం చేసుకున్నారు. తనకి 15 సంవత్సరాల నుండి మందులు ఇప్పిస్తున్నారండి.
ఎడ్యుకేటెడ్గా నేను నిన్న ఒక కేసు గురించి చూశాను, కనీసం జాబ్ చేస్తున్నాడు. నాకు మైండ్ బాగోలేదు, కొంచెం దిగులుగా ఉందంటే నీకెందుకు అయి అని చెప్పి కనీసం తనకి మందులు ఇప్పించడానికి కూడా తన కోఆపరేషన్ చేయలేదండి. ఒక అన్ఎడ్యుకేటెడ్స్ అండి. 15 సంవత్సరాల నుండి తన భార్యకి ఇన్ని మందులు ఇప్పిస్తూ కాపాడుకోగలుగుతున్నాడు. ఇలాంటి కోఆపరేషన్ ఉంటే హస్బెండ్ ఫ్యామిలీ ఎందుకు సక్సెస్ అవ్వమండి కేసెస్. అర్థం చేసుకునే భర్త ఉండాలి, అర్థం చేసుకునే పిల్లలు ఉండాలి. కుటుంబము ఎంతగా తనకి సపోర్ట్ ఇస్తే తను ఈరోజు దాన్ని జయించగలిగింది. ఊరికనే ఏ ఆలోచించబాకు, ఎందుకు నీకు ఊరకనే ఆలోచిస్తూ ఉంటావు, ఇంట్లో తెచ్చి పెడుతుంటే తిని ఇంట్లో పని చేసుకోక లేనిపోయిన ఆలోచనలు నీకు ఏం పని బాట లేదు నీకు అని గదమాయించడం కాదండి. అర్థం చేసుకోండి, వాళ్ళు ఏం చెప్తున్నారో అర్థం చేసుకోండి. అప్పుడు వాళ్ళు బాగుంటారు. వాళ్ళు బాగుంటేనే మీరు బాగుంటారు. బాయ్. మీ కృపాజ్యోతి.